Welcome to R5TV news. వృద్ధులకు వికలాంగులకు పెన్షన్లు పంపిణీ చేసిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అన్నారు. మంగళవారం జీలుగుమిల్లి మండలంలోని బర్రింకలపాడు గ్రామంలో లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల ముఖంలో చిరునవ్వు చూడాలని, వారి ఆర్థిక ఇబ్బందులు గట్టెక్కించాలనే ఉద్దేశంతో సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నట్లు చెప్పారు. వితంతు, వృద్ధాప్య, దివ్యాంగులకు ఆర్థిక భరోసా ఉండేలా పెన్షన్లను పెంచినట్లు, ఆ సొమ్ము మొత్తాన్ని సకాలంలో వారికి అందించే ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన మాట నిలబెట్టుకున్నారని అన్నారు. పేదల పట్ల నిబద్ధతగా వారికి అన్ని విధాల అండగా ఉండే ఏకైక ప్రభుత్వ కూటమి ప్రభుత్వమని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అన్నారు.
ప్రతిష్టాత్మకంగా ఎన్డీఏ కూటమి గెలిచిన దగ్గర నుంచి ఈరోజు వృద్ధులకి పెన్షన్ పెంచేస్తా ఉన్నటువంటి ఎన్నికలు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుంటూ ప్రభుత్వం 3,000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్స్ 4,000 రూపాయలు, అలాగే డయాలసిస్ పేషెంట్స్కి 15,000 రూపాయలు, ఇలాగా అంగవైకల్యం ఉన్నటువంటి వారికి 6,000 రూపాయలు ఇలాగ ఇచ్చుకుంటూ వచ్చేటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఎన్డీఏ కూటమి అని చెప్పుకోవచ్చు. రోజు ఒక్క రోజులో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా అందించే విధంగా పంచాయతీకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ని ఎలక్ట్ చేసి ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే విధానాన్ని ఈరోజు ఎన్డీఏ కూటమి అమలు చేస్తుంది. పూర్తిగా ఒక్క రోజులోనే అర్హులైనటువంటి ఎవరైతే పెన్షన్ తీసుకునేటువంటి వారి ఇంటికి వెళ్ళి వారి ఇంటికి వెళ్ళి ఇవ్వటం అనేది చాలా అదృష్టకరంగా భావిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో.